లక్ష్మి ఇందాక నేను చూస్తున్నాను ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అది ఏం లేదన్న ఏమీ లేదంటే ఏదో ఉందని తెలుస్తుంది చెప్పమ్మా చెప్పు అన్నయ్య నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నువ్వు ప్రేమించావా నా నడకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియని మనిషిని ప్రేమించాడు వేనా ఆ మాట నువ్వు చెప్తే నేను సరే వింటాను అనుకున్నావా లేదా సంతోషిస్తాను అనుకున్నావాదులు మామూలుగా సినిమాల్లో సీరియస్ అన్నయులు ఆవేశంగా చెప్పేదనమాట కానీ నిన్ను ప్రేమగా ప్రాణంగా చూసుకునే ఈ అన్నయ్య ఆ మాట అనడు అనలేడు ఇంత అతని పేరు గోపి చాలా మంచివాడు డాక్టర్ గా ప్రాక్టీస్ చేస్తున్నాడు వెరీ గుడ్ రేపు ఒకసారి అంకుల్ ఇంటికి తీసుకురా అలా కాలు పిల్ల పిల్లిలా తిరుగుతున్నావు నీకే నవ్వుతూ నన్ను పిల్లి బల్లి అంటావు మీ అన్నయ్యని కలుసుకోవాలంటే నాకు దడపుట్టుకొస్తోంది ఎదురు పడితే ఏం చేయను అంత భయం ఎందుకు మా అన్నయ్య సింహం ఏం కాదుగా సింహం పులి కాకపోయినా పోలీస్ ఆఫీసర్ పైగా చాలా సీరియస్ ఫెలో అంటూ గబక్వన్ రివార్ వచ్చేసి హ్యాండ్సప్ అంటే నేను ఏం చేయను అలా అనడానికి నువ్వే నేరం చేశావని మహా తల్లి పోలీస్ వాడు ముళ్ళు ఎలా ఉంటాయో ఏం చెప్పగలం తన చెల్లెలు ప్రేమించడం నారా అన్నాడనుకో అప్పుడు నేనేం చేయను అబ్బా చాలయ్యా అవతల వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు పద మా రాదు ఉంటే ఇంత భయపడేవాడు కాదు కదా ఎవరండి గట బ్యాంక్ లో బోల్ ఇంత పని ఉందండి ఎలాగా ఎలాగా క్రాంతి లక్ష్మణ్ తను పెళ్లి చేసుకునే అబ్బాయి ఇప్పుడు తీసుకొస్తుంది అనమాట అన్నమాట ఏంటంటే అన్నమాట తమ్ముడు మాట అను క్రాంతి ఇందా చెప్పాడుగా ఆ విషయం ఇదిగో అసలే నేను టెన్షన్ లో ఉన్నాను ఇంకొక మాట మాట్లాడే ఉంటే నీ బుర్రో టార్గెట్ గా తీసుకుంటా అంకుల్ ఏం లేదు అంకుల్ ఇప్పుడు అబ్బాయి వస్తే మనం ఏం ప్రశ్నలు వేయాలి ఏమని అడగాలి మై డియర్ బాయ్ ఇలాంటి సందర్భాల్లో ఏం అడగాలో ఏం ప్రశ్నలు వేయాలో మాకు మాత్రం ఏం తెలుసా నేను ఎప్పుడైనా పెళ్లి కొడుకులు ఇంటర్వ్యూ పెట్టానా నీకెలా తెలుస్తుంది అండి నా మీద నా బుర్ర మీద రైతుల ప్రయోగాలు తప్ప ఇప్పుడు అబ్బాయి రాగానే నీకు రైఫిల్ షూటింగ్ వచ్చాడు ఏమిటయ్యా అతను ఏమైనా మిడ్ లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ చేరిపోతున్నాడా అతనికి గుర్రానికి ఇంజెక్షన్ ఇవ్వడం వచ్చా అని అడిగితే వచ్చు అంటే ముందు నీ బుర్రకి ఇంజక్షన్ ఇవ్వమని అడుగుతాను అతను ఏమైనా పశువులు ఆట అడుగుతా ఉంటాయా బుద్ధి లేకపోతే వీళ్ళిద్దరూ ఏమడిగినా అబ్బాయి ఇక్కడి నుంచి పారిపోతాడు ఆయన చెప్పే మాటకి చేసే యాక్షన్ గోపి మా అంకుల్ ప్రతాప్ రావు గారు మా ఆంటీ సావిత్రి గారు అన్నయ్య మీ సంగతి చేసడానికి అంకు లాంటివి నేనే తీసుకొచ్చాను అవునయ్య క్రాంతి పోలీసులకు రైట్స్ కేసులు కాల్పులు తప్ప కళ్యాణం కాపురం కుటుంబం గురించి మాట్లాడడానికి తీరుకుండా ఇవాళ నువ్వు ఖాళీగా ఉన్నావు అని మాట్లాడడానికి వచ్చానయ్య ఇప్పుడు పనుందని పారిపోవడానికి కుదరదుగా అందుకనే వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను అయితే నన్ను ముంచగా వీళ్ళని తీసుకొచ్చావు అనమాట అయితే మునిగిపోతా ఇదిగో అబ్బాయి క్రాంతి నేను చెప్తున్నాను వీళ్ళు ఐఎమ్ సారీ ఆ అబ్బాయి నేను ఎంత రోజుకు మునిగినా ఈ పెళ్లి విషయం తెలుసుకుండా క్రాంతి ఎంతగానో ఇలా ఒంటరిగా ఉంటావయ్యా చక్కగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో కాపులతో కలకలడితేనే జీవితానికి అందము ఆంటీ పెళ్లి కాపురం అనేది వృత్తికి బాధ్యతకి అడ్డుపడతాయి అందుకని చాలా వాయి నేను మీ అత్తాయి పెళ్లి చేసుకున్నా వృత్తికి బాధ్యతగా అన్యాయం చేశానా అన్నయ్య అనవసరమైన వంట చెప్పి పెళ్లి టాపిక్ పోస్ట్పోన్ చేస్తే కుదరదు నువ్వు అర్జెంట్ గా నీ కోసం కళ్ళకనే రాధని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేయాలి మీరందరూ కలిసి నా మీద దాడి చేయడం చాలా అన్యాయం ఇంతమంది మేము చెప్తుంటే నువ్వు కాదు మరి పెద్ద అన్యాయం బాబు మీ పెళ్లి లేదడికి నన్న నువ్వు కాదనవు కదా ఇప్పుడు రాధమ్మని రాధమ్మను వదనమ్మగా తీసుకురామంటుంది దాని ముద్ర తీరుస్తావా లేదా ఇలా మీరందరూ సెంటిమెంట్స్ తో దెబ్బ కొడితే నేను చేయగలను సరే మీ ఇష్టం వెళ్ళయ్యాక నాకు మనశ్శాంతి ఉంటుందో ఉండదు ఇప్పుడే కాస్త మనశ్శాంతి స్విమ్మింగ్ చేసుకునేవ్వండి ఇక మీరు వెళ్ళచ్చు